పాడరమ్మ కూడున్నది పతి జూడి కుడతనాచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముడి తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ జూడి గుడతనాంచారి చూడరమ్మ సతులాల శోభాన బాడరమ్మ చూడున్నది సతి చూడి గుడతనాంచారి శోభానే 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 శోభానే. అమరవందితయట అతి మహిమనే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అతి మహిమనే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేష్ నాని వచ్చి పెండాడు, తమితో శ్రీ వెంకటేష్ నాని వచ్చి పెండాడు. కుమిరి వయసు ఈ జోడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన వాడరం కూడున్నది పతి జూడి కుడతనాచారి శోభాని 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 శోభాని. ఇంతకీ ఈ పాట ఏ అమ్మవారిది? అబ్బా అబ్బా అబ్బా. సరే, ఇప్పుడు పాడాను కదా, కాదండి, ఇక్కడ ఆండాళ్ళు. మీరు రోజు చక్కగా ఆండాళ్ళు తిరుప్పావై చదువుతున్నారు కదా, మేము కూడా చూస్తున్నాం వీడియోస్. ఇంతకీ చూడి కుడితే నా.